అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డ్వాక్రా మహిళలకు శుభవార్త, యాభై వేల వరకు సబ్సిడీ రుణాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాయితీ రుణాలపై ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసింది. జీవనోపాధి కల్పనకు ఉద్దేశించిన కేంద్ర ప్రభుత్వం పీఎం అజయ్ని అనుసంధానించి డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలకు రాయితీ రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఈ మొత్తానికి యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేల రాయితీ లభిస్తుంది. మిగతా అప్పు పైన వడ్డీ భారం లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఇక మొదట పదిహేను వందల మందికి రుణాలు ఇవ్వటానికి అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. రాయితీ విడుదలకు మూడేళ్లలో కేంద్ర ప్రభుత్వం నూట యాభై ఒక్క కోట్లు ఇవ్వనుంది. ఇక ప్రస్తుతం వంద రోజుల ప్రణాళిక సిద్ధం చేసిన అధికారులు తర్వాత నిరంతర ప్రక్రియగా మూడేళ్ల పాటు కొనసాగించేందుకు కసరత్తు చేయనున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి లబ్ధిదారులు ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. లబ్ధిదారులు తీసుకోనున్న మొత్తాన్ని నెలవారీ వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. లక్ష వరకు తీసుకుంటే యాభై వేలు రాయితీ పోను మిగతా యాభై వేలను ముప్పై ఆరు నెలల్లో కట్టాల్సి ఉంటుంది. ఇక వ్యవసాయానికి, చిన్న తరహా కుటీర పరిశ్రమలు, బిజినెస్ ఏర్పాటుకు దీన్ని వర్తింప చేయనున్నారు. కాగా ఎస్సీ లబ్ధిదారుల పేరుతో ఇతర వర్గాల వారు రాయితీ రుణాలు పొందకుండా ప్రభుత్వం చర్యలైతే తీసుకుంటుంది.